T V six National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మీ వన్ టౌన్ పరిధి అని కాదు, ఓవరాల్గా జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా అర్బన్లో, అర్బన్ గురించి మాట్లాడతా, ముఖ్యంగా మీ వన్ టౌన్ పరిధి గురించి నేను చెప్తాను. కొన్ని మాఫియాలు ఇక్కడ జరుగుతున్నాయి, కొన్ని స్మగ్లింగ్స్కి సంబంధించి. ఈ రైస్ మాఫియా కూడా, పీడిఎస్ రైస్ మాఫియా కూడా విచ్చలవిడిగా మీరు వచ్చినప్పటి నుంచి నా రెండు సార్లు మూడు నాలుగు సార్లు కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. మీరు ఇచ్చినప్పుడు కూడా విచ్చలవిడిగా చేస్తున్నారు. ఇంకొకటి కూడా ఉన్న వాస్తవం చెప్తున్నా, గతంలో వచ్చిన వార్తల పత్రికల్లో ఛానల్లో వచ్చిన వార్తల వార్తలను ఉద్దేశించి ఇప్పుడు జరుగుతున్న పరిణామాల బట్టి దానికి సంబంధించి ఆధారాలు, పక్కా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఈ పీడిఎస్ రైస్ అనేది పట్టపగలే తోలుకుంటూ వెళ్తున్న పరిస్థితి. ప్రతి ఒక్క స్టేషన్లలో పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి. ఎందుకు వీటి మీద మీరు వీళ్ళ మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టలేకపోతున్నారు? సీఎం గారు ఇప్పుడు ఏదైతే ఇండియా గవర్నమెంట్ ప్రజెంట్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో, వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సమావేశంలోనే పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు ఈ రైస్ మాఫియా మీద అని ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఎందుకు మీరు పీడీ యాక్ట్ పెట్టలేకపోతున్నారు అంటే మీ పైన ఏమైనా మీ పై అధికారులు కావచ్చు, రాజకీయ నాయకుల తరపు నుంచి ఏమైనా మీకు ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
మీరు చాలా లెంతీ క్వశ్చన్ అడిగారు, ఆ లెంతీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నా. First of all P D S rice అనేది గురించి చెప్పారు. మేము ఇప్పుడు నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర నాలుగైదు కేసులు రిజిస్టర్ చేయడం అయింది. మీరు చెప్పినట్టుగా ఎవరైతే మన పరిధిలో వన్ టౌన్ పరిధిలో ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసినాము, వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసినాము. నెక్స్ట్ తహసీల్దార్ గారి ముందర బైండ్ ఓవర్ కూడా చేసినాము. వాళ్ళు ఇదే కంటిన్యూ చేస్తే వాళ్ళ మీద సస్పె షీట్స్ అనేటివి కూడా ఓపెన్ చేస్తాము. పీడీ యాక్ట్ గురించి మీరు చెప్పారు, దానికి ఒక నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ను వాళ్ళు ఆ నామ్స్కు వాళ్ళు ఓకే ఈ జరుగుతాయంటే కూడా దాన్ని కూడా తీసుకోవడానికి వెనకడం.
స్వామి, నేను ఒక మాట సూటిగా చెప్తా, మీరు ఏమన్నా అనుకోండి, ఉన్న వాస్తవాలు. ప్రతి స్టేషన్కి మేము మామూలు ఇస్తున్నాం. మీ స్టేషన్ వన్ టౌనే కాదు, ప్రతి ఒక్క స్టేషన్కి మామూలు ఇస్తున్నాం. అందుకే మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు. వాహనాన్ని ఆపినా కూడా గుద్దుకొని వెళ్ళిపోతాం. అంటే not only P D S rice గురించి నేను మాట్లాడట్లేదు, దీని ఉదాహరణ తీసుకుంటున్నాను అంతే. గుద్దుకొని వెళ్ళిపోతాం, మమ్మల్ని ఎవరు ఆపేది? రీసెంట్గా బి మనకు ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ సంబంధించిన కానిస్టేబుల్ గారు వెహికల్ ఆపకపోతే ఏళ్ళు ఇదైపోయినాయి, నుజ్జును చేరాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇప్పటికీ. అంటే నేనేమంటున్నా అంటే గతంలో కూడా ఎందుకు ఇప్పుడు మన శ్రీకాంత్ గారు సీఏ గారు ఉన్నారు, టూ టౌన్ సీఏ గారు, గత నాలుగై ఐదు నెలల ఆరు నెలల కిందట ఒక పీడిఎస్ రైస్ వెహికల్ పట్టుకుంటే ఆ వెహికల్ని ఇప్పుడు ముందు ఇక్కడ ఉండే మనకి గౌడౌన్ పీడిఎస్ రైస్, ఇప్పుడు గుంతకల్లు అక్కడ తీసుకెళ్తామంటే కానిస్టేబుల్ గారు వెళ్తామంటే ఇస్కాన్ టెంపుల్ దగ్గర యాక్సిడెంట్ అయింది.
స్పాట్లో ఒకరు అవుట్, ఒకరు చనిపోయారు. కానిస్టేబుల్ మీ డిపార్ట్మెంట్ వాళ్ళే హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయారు. ఇట్లా చేసుకుంటూ పోతా అంటే వీళ్ళని ఎందుకు చూసి ఉన్నట్లు అంటే మిమ్మల్ని ఉద్దేశించి కాదు, టోటల్ డిపార్ట్మెంట్నే నేను క్వశ్చన్ వేస్తున్నా. అదేనే కదా స్వామి, మీ డిపార్ట్మెంట్ మీదే లూజ్ టాక్ చేస్తున్నారు బయట బహిర్గతంగా. దానికి కూడా ఆధారాలు మీకు తెప్పిమంటే తెప్పిస్తాం. లూజ్ అది ఘోరంగా, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది. ప్రజలకు సేవ అందించాలంటే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటే ముందుండేది. అటువంటిది మీ మీద ఇటువంటి మాటలు వస్తుంటే మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
మీరు చెప్పారు, మీరు చెప్పిన ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మా స్టేషన్ పరిధివి కాదు. నేను కూడా కొత్తగా వచ్చాను కాబట్టి నేను తెలుసుకుంటాను. ఒకవేళ మా దృష్టికి ఏదన్నా వస్తే ప్రజలు ముందుకు వచ్చి వాళ్ళు సహకరిస్తే ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా చట్టరీత్యా జరగకుండా ఖచ్చితంగా తీసుకుంటామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను.
గతంలో కూడా అర్బన్ ఎంఆర్ఓ హరికుమార్ గారిని, ఎంఆర్ఓ రూరల్ ఎంఆర్ఓ మోహన్ కుమార్ గారిని కూడా నేను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇదే క్వశ్చన్ వేశాను. పీడిఎస్ అంటే నేను ఉదాహరణకి తీసుకుంటున్నాను స్వామి, దొంగ సిగరెట్ల గుట్కలు చాలా ఉన్నాయి, మట్కా గుట్క ఇవన్నీ దండిగా ఉన్నాయి. నేను అవన్నీ ఓవరాల్గా నేను చెప్పలేను కాబట్టి ఇది తీసుకుంటున్నారు. ఎందుకంటే రీసెంట్గా మీరు ఈ రైస్ని టేకప్ చేసి అందరినీ పిలిపించి మీరు కౌన్సిలింగ్ ఇచ్చి చెప్పారు, బైండ్ ఓవర్ కూడా చేశారు. కానీ పీడీ యాక్ట్ ఎందుకు పెట్టట్లేదు అంటే వీళ్ళు విచ్చలవిడిగా తయారైపోతున్న పరిస్థితి.
మీకు నేను చెప్పాను, పీడీ యాక్ట్ని పెట్టాలి అంటే కొద్దిగా నామ్స్ ఉంటాయి. మీరు చెప్పిన విధంగా మీ సజెషన్ మేము కూడా స్వీకరిస్తాము. ఆ నామ్స్ అండ్ కండిషన్స్ అనేది ఉంటాయి. ఈ ఈ కాలం పరిమితిలో ఇన్ని కేసులు ఇన్వాల్వ్ అయినారు ఒక అది ఉంది, దాన్ని వెరిఫై చేసుకొని ఒకవేళ అందులో వీళ్ళు ఫిట్ అవుతారు అనుకుంటే అదే విధంగా చర్యలు తీసుకుంటాం.
రెండు క్వశ్చన్ స్వామి, ఆఖరిగా ఎక్కువ మీకు మిమ్మల్ని అడగదలుచుకోలేదు. ఎంఆర్ఓ గారిని అడిగినప్పుడు ఏమన్నారంటే, వాహనాలు అంటే ఈ రైస్ మాఫియా ఏదైతే ఉందో ఒక ఆరు మంది వ్యక్తులు, ఇది పెద్ద మాఫియా, ఇది ఐదు వందల మంది ఉన్నారు అర్బన్లోనే, ఐదు వందల మంది ఉన్నారు. ఈ ఐదు వందల మంది నడిపేది పది మంది. ఈ పది మందిలో మీరు ఎవరైతే కౌన్సిలింగ్ ఇచ్చే నలుగురిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారో వార్తలు కూడా వచ్చాయి, మనం మా పత్రికలు కూడా వచ్చాయి. కీలక వ్యక్తులు ఇంకా ఉన్నారు, సోమందేపల్లి, ధర్మవరము, ఇక్కడంతా చాలామంది ఉన్నారు, మీకు పెనుగొండ ఇక్కడంతా కూడా ఉన్నారు. అంటే అంటే నేను చెప్తున్నాను స్వామి, అంటే నేనేమంటున్నాను అంటే స్వామి, ఇప్పుడు వీళ్ళ మీద చేసేటప్పుడు మీరు ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే వెహికల్స్, వీళ్ళు ఈ మాఫియా వాళ్ళు చెప్పేది ఏంటంటే మా వెహికల్స్ ఆపితే I don't care, ఎవరిని ఉపేక్షించాం. మా పత్రికలోనే కదిలించే వార్త పత్రికలోనే వార్తలు రాశాం. బీహార్ కుటుంబాలని, బీహార్ అంటేనే ఒక వణుకు పుడుతుంది ప్రజల్లో, అంటే ఆ ఘోరాలు నేరాలు గుర్తుకొస్తాయి బీహార్ వాళ్ళు చేసిండేది. బీహార్ వాళ్ళని ముప్పై కుటుంబాలని తెచ్చుకొని ఇక్కడ అనంతపురంలో వాళ్ళని దగ్గర పెట్టుకొని ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తూ నెలకి తొంభై తొమ్మిది లక్షల రూపాయలు జీతాలు ఇస్తూ ఈ రైస్ మాఫియా నడుపుతున్నారు. మీరు కౌన్సిలింగ్ ఏదైతే బైండ్ ఓవర్ చేశారో ఆ వ్యక్తులే.
దీన్ని ఎలా తీసుకోవాలి? పగులంతా రెక్కీ చేస్తున్నారంట, రాత్రిళ్ళు రైస్ మాఫియా చేస్తున్నారంట. రా రైస్ మాఫియానే చేస్తున్నారని ఏంటి గ్యారంటీ? ఇళ్ళల్లో దొంగతనాలు జరుగుతున్నాయి అంటే ప్రజలు వస్తున్న రకరకాల అనుమానాలు స్వామి, ఎలా తీసుకోవాలి దీన్ని? బీహార్ వాళ్ళని తీసుకొని చేసేంత అవసరం ఏమొచ్చింది?
ఇప్పుడు మీరు చెప్పగానే నాకు కూడా తెలుస్తుంది ఇన్ఫర్మేషను. నేను కూడా దీని మీద వర్కౌట్ చేస్తాము.
రీసెంట్గా మీరు నిన్న లేక మొన్న కూడా పట్టుకున్నారు ఒక ఆటో, అది కూడా ఆ డ్రైవర్ కూడా బీహార్ వ్యక్తే.
అదే వర్కౌట్ చేస్తున్నాము. దాంట్లో ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండే ఎవరిని ఉపేక్షించలేదు. మేము కేసులు కడతా ఉన్నాము. చట్టరీత్యా ఎవరిని ఎట్లా తీసుకోవాలో చర్య అట్లా తీసుకుంటాం.
సో మీ ఆఖరిగా మీరు ప్రజలకు పూర్తి స్థాయిలో ఈ బీహార్ బందాలను చూసి, ఈ చైన్ స్నాచర్లు చూసి, దొంగల్ని చూసి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని మీకు ప్రజలు చెప్తారు?
ఒకటి, ప్రజలందరికీ నేను మీ ద్వారా చెప్పదలుచుకునేది నెంబర్ వన్, ఇప్పటికి కూడా కొంతమంది పోలీస్ స్టేషన్స్కి రావాలంటే ఒక భయం అనేది ఉంది. ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోవాలి. మాట్లాడడం అంటే వాళ్ళ అసౌకర్యం ఏముందో దాన్ని చెప్పగలిగే స్థితిలో ఉండాలి. ఎస్పెషల్లీ లేడీసు, పిల్లలు ధైర్యంగా పోలీస్ స్టేషన్స్కి పోయి వస్తే కూడా ఏదో మనం శ్మశానంకి పోయి వచ్చినామనే ఫీలింగ్లో ఉండి స్నానం చేసి ఇంట్లో పోయే వాళ్ళు ఈ రోజుకు ఉన్నారు. దయచేసి మేము కూడా మనుషులమే, మేము సమాజంలోనే ఉన్నాం. ఉద్యోగరీత్యా మేము పోలీసు ఉద్యోగం చేస్తున్నాము, మేము మనుషులు. అది గుర్తించి ఫస్ట్ వాళ్ళు మమ్మల్ని నెగిటివ్ భావనలతో కాకుండా పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ కూడా పాజిటివ్ వస్తాయి.
గతంలో కొంతమంది చేసిన తప్పిదాల బట్టి అందరినీ అట్లా అనుకుంటున్నారు స్వామి, అంతే.
అదే నేనేం చెప్తున్నా అంటే ఏదైనా కానీ అందరూ ఒకే విధంగా ఉండరు. వాళ్ళు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తే ఏవైనా కానీ ప్రజలు సహాయ సహకారాలు ఉంటే దేనైనా చేయగలము, ఏదైనా సాధించగలము. దయచేసి వాళ్ళందరికీ మేము మీ ద్వారా అప్పీల్ చేసుకునేది ఏమంటే, ఈ కొత్తగా వచ్చిన బీహార్ బీహార్ వాళ్ళు అని చెప్పారు ఒకటి, చైన్ స్నాచింగ్ అని చెప్పారు.
వాటి మీద యాక్షన్ తీసుకోవాలి కంపల్సరీ. అవును అవును,
చైన్ స్నాచింగ్లు ఇవి జరిగేటప్పుడు వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ కొత్తగా ఎవరైనా ఇళ్ళలోకి చేరుతూ ఉంటారు, వాళ్ళకు ఏమి గుర్తింపు లేకుండా ఎవరు బాడిగలకి ఇవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే రాష్ట్రాల నుంచి వస్తుంటారు, వాళ్ళు అన్ని ఆధార్ కార్డులు వాళ్ళు అన్నీ వెరిఫై చేసుకొని ఒకవేళ అనుమానం వస్తే దయచేసి మా number nine double four zero seven nine six eight zero ఫోర్కు ఒక వాట్సాప్ చేసినా మేము మా వాళ్ళని పంపిస్తాము, కొద్దిగా వెరిఫై చేసుకోమని చెప్తున్నాము. రెండవది, ఒకవేళ ఎవరన్నా ఊర్లో నుంచి వెళ్తూ ఉంటారు, జస్ట్ సార్ మేము ఇట్లా వెళ్తున్నాము, త్రీ ఫోర్ డేస్ ఇంట్లో ఉండట్లేదు అని మాకు చెప్తే ఆ బీటీ ఏరియా వాళ్ళ ఇల్లు ఏ బీటీ ఏరియా పరిధికి వస్తుందో ఆ బీట్ కానిస్టేబుల్ నైట్ కూడా రెండు మూడు సార్లు అక్కడ వెళ్ళి చెక్ చేయమని అలా కూడా మేము చేస్తాము. మూడవది, పిల్లలకు సంబంధించి పిల్లలకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు తల్లిదండ్రులకు దగ్గర వెళ్ళి నా సమస్య ఇది అని చెప్పగలిగినంత పరిస్థితిలో పిల్లలతో వాళ్ళు స్నేహభావంతో ఉండాలి.
ఫ్రెండ్లీగా
కొంతమంది చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి. ఎవరో పక్కింటి అంకుల్ కానీ వేరే వాళ్ళు కానీ అక్కడ తగరాని చోట తగిలినాడు అని చెప్పాలంటే కూడా మా అమ్మ తిడుతుందేమో, నాన్న తిడతాడేమో, కోపపడతాడేమో, నన్ను కొడతారేమో అని చెప్పట్లేదు. ఆ పరిస్థితి పిల్లలకు కల్పించకుండా వాళ్ళతో ఏం జరిగినా కూడా తల్లికి చెప్పే విధంగా, తండ్రికి చెప్పే విధంగా వాళ్ళు స్నేహంగా ఉంటే అన్ని రకాలుగా మనకు తెలుస్తాయి. మంచి తెలుస్తుంది, చెడు తెలుస్తుంది.
ఇదండి పరిస్థితి. మన పూర్తి స్థాయిలో అయితే మన సిఐ వెంకటేశ్వర్లు గారు పూర్తి స్థాయిలో మేము కట్టుదిట్టం చేస్తూ వారికి ఎటువంటి మనము సౌకర్యాలు కల్పించాలి, ఈ చైన్ స్నాచింగ్ కావచ్చు, యువత కావచ్చు, పక్కదోవ పట్టే వాళ్ళని వారి ఒక దారిలో పెట్టడానికి మా ప్రయత్నం చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అలాగే ఈ మాఫియాలు ఎవరైతే ఉన్నారో రీసెంట్గా కూడా మన సిఐ గారు కూడా పిలిపించి వారు కౌన్సిలింగ్ ఇచ్చి కూడా బైండోవర్ కూడా చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చాలా సంవత్సరాల నుంచి కూడా వీరి మీద ప్రతి ఒక్క స్టేషన్లలో కూడా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క స్టేషన్లో కూడా పదుల సంఖ్యలో కేసులు, వందల సంఖ్యలో కేసులు ఉన్న పరిస్థితి ఉంది. మరి వీరి మీద ఎందుకు వీరి మీద ఎందుకు పీడీ యాక్ట్ పెట్టట్లేదు, వీరిని వీరి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదని కూడా ప్రజల్లో ప్రజలు వినిపిస్తున్న పరిస్థితి, మరి సమాచారాలు కూడా వస్తున్న పరిస్థితి. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ స్టేషన్ పరిధికి సంబంధించి కావచ్చు, జిల్లా వ్యాప్తంగా కావచ్చు, ఎలా క్రైమ్ సంబంధించిన విషయాలు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, ఎటువంటి ఇంకా కఠినమైన శిక్షలు వీరు విధిస్తారన్నది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మినిట్ టు మినిట్ అప్డేట్ చూస్తూ ఉండండి T V six national news channel and కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. నేను మీ రమేష్ కుమార్, అనంతపురం నుండి.